మనసిస్తావా part12. ఇంకేం మాట్లాడలేక తలదించుకున్న ఆమెని చూస్తూ ఆహా ఏం నటిస్తున్నావే అంటూ ఆమె గడ్డం కింద చేయి పెట్టి తల పైకి ఎత్తాడు. ఇంతలో సెక్యూరిటీ వచ్చి సార్ డాక్టర్ గారు వచ్చారు అనడంతో పైకి పంపించు అని చెప్పి భయంగా చూస్తున్న రూపాలి వైపు చూస్తూ కన్నింగా నవ్వాడు శౌర్య. వెంటనే అతని కాళ్ళు పట్టుకొని ప్లీజ్ అలా చేయకు, నేను చేసిన తప్పుకి శిక్ష నా బిడ్డకి పడటం నాకు ఇష్టం లేదు అంటూ ఏడ్చింది ఆమె. ఆమె ఎంతగా ఏడుస్తున్నా కూడా మనసు కరగని అతను ఆమెని పైకి లేపి ఈ విషయంలో నా నిర్ణయం మారదు అని చెబుతూ ఉండగానే అబార్షన్కి కావాల్సినవన్నీ తీసుకొని డాక్టర్ లోపలికి రావడంతో ఆమెను డోర్ క్లోజ్ చేసి రమ్మని రూపాలిని గట్టిగా పట్టుకున్నాడు శౌర్య. నో నో అలా చేయొద్దు ప్లీజ్, అలా జరిగితే నా జీవితానికి ఏ అర్థం లేకుండా పోతుంది అంటూ గింజుకుంటూ ఉంది ఏడుస్తూ రూపాలి. అక్కడ జరుగుతున్న దాన్ని అయోమయంగా చూస్తూ బొమ్మలా నిలబడ్డ డాక్టర్ని చూసి ఇంకా ఏంటి చూస్తున్నావు, ముందు దీనికి మత్తు ఇవ్వు అని అరిచాడు శౌర్య. అతని అరుపుకి ఉలిక్కి పడుతూ కానీ సార్ ఆమెకి ఇష్టం లేదు అంటున్నారు, తల్లికి ఇష్టం లేకుండా అలా చేస్తే నాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పింది చిన్నగా గుటకలు మింగుతూ. నవ్వుతూ తన చేతుల్లో ఏడుస్తూ ఉన్న రూపాలి వైపు చూసి దీనికంత సీన్ లేదు, నీకేం ప్రాబ్లం రాదు, అదంతా నేను చూసుకుంటాను, నువ్వు ముందు చెప్పింది చెయ్యి అన్నాడు కోపంగా. నిస్సహాయంగా అతని మొహంలోకి చూస్తూ నీకు దండం పెడతా అంటూ ఏడుస్తున్న ఆమె తల జడ నుండి జారిన జుట్టును చెవి వెనక్కి పెడుతూ నా మాట వినకుండా నేనంటే లెక్క లేకుండా నువ్వు చేసిన పనికి నీకు ఈ శిక్ష తప్పదు అని చిన్నగా చెబుతూ ఆమెని గట్టిగా కౌగలించుకొని మెడ మీద ముద్దు పెట్టి ఇంజెక్షన్ చేయడం కోసం ఆమె చేతిని డాక్టర్కి వీలుగా పెట్టాడు శౌర్య. నో నో అంటూ భయంగా రూపాలి అరుస్తూ ఉండగానే అదే భయంతో ఇంజెక్షన్ చేసిన డాక్టర్ పక్కకి వెళ్ళిపోతే ఒక నిమిషం శౌర్య గుండెల్లో కలుక్కుమన్న బాధ అతని నరనరాలకి పాకితే గట్టిగా కొట్టుకుంటున్న గుండెకి ఆమెని చిన్నగా వదిలి మొహాన్ని చేతుల్లోకి తీసుకోగా యూ నువ్వు ఇంత రాక్షసుడివి ఏంటి? నా బిడ్డని చంపెయ్యకు. అలా చేస్తే నేను నిన్ను ఎప్పటికీ క్షమించను ప్లీజ్. నువ్వేం చెప్తే అది చేస్తాను అని అతనిని కొడుతూనే ఏడుస్తూ చిన్నగా శౌర్య గుండెల మీదకే వాలిపోతుంది మత్తుగా. అలసిపోయిన ఆమె మొహాన్ని చూస్తూ భుజాల నుండి జారిన ఆమె డ్రెస్ని అడ్జస్ట్ చేస్తూ ఉండగా చేతులకి గ్లౌజెస్ వేసుకుంటూ ఆమెని పడుకోబెట్టింది. సార్ అన్న డాక్టర్ మాటకి తనని ఎత్తుకొని తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టాడు శౌర్య. సీరియస్గా ఇంకా అక్కడే ఉన్న శౌర్యని చూసి సార్ ఆమె కోసం వేరే డ్రెస్ ఇచ్చి మీరు ఇక బయటకి వెళ్ళండి అని చెప్పింది డాక్టర్. అంటూ వార్డ్రోబ్ తీసి తన షర్ట్ని ఇచ్చి అతను బయటకు వెళితే ఆ షర్ట్ని చూసి తెల్లమొహం వేసింది డాక్టర్. డోర్ లాక్ చేసుకొని బయటకు వచ్చిన తన కోసం వెయిట్ చేస్తూ అక్కడే ఉన్న మూడు కుక్కలని తనతో పాటు రమ్మని చెప్పి అక్కడ నుండి కిందికి తీసుకెళ్ళి వాటి కోసం బాల్స్ విసురుతూ వాటిని ఆడిస్తూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు శౌర్య. ఆ మూడిటికి అతను అంటే పిచ్చి. అతనికి కూడా ఆ మూడు అంటే చాలా ఇష్టం. నైట్ ఎంత లేట్ అయినా వాటితో కాసేపు ఆడుకోనిదే నిద్ర పట్టదు. అంతగా వాటితో బంధాన్ని ఏర్పరచుకున్నాడు. ఇంతలో సెక్యూరిటీ వచ్చి సార్ మీ కోసం షెఫ్ త్రిపాఠి అంట వచ్చారు అని చెప్పడంతో పంపించు, అలాగే వాటిని తీసుకెళ్ళు అన్నాడు కుక్కలని చూపించి. అతను ఉంటే మీదపడి ఎంత గారం పోతాయో అలాగే అతని కోపాన్ని చెప్పినట్టు కూడా వింటాయి అవి. అందుకే go out and play అని చెప్పగానే తోకలు ఊపుకుంటూ సెక్యూరిటీతో వెళ్ళిపోయాయి. వెళుతున్న వాటిని చూస్తూ భయంగా గుండె మీద చేయి వేసుకున్న వస్తున్న త్రిపాఠిని చూసి ఎస్ అన్నాడు గాంభీర్యంగా శౌర్య. గుడ్ ఈవినింగ్ సార్ అంటూ వినయంగా వంగి విష్ చేసి నా పేరు అంటూ ఉండగానే అంటూ చేయి చూపించి నైట్కి ఏదైనా లైట్ ఫుడ్ అలాగే ఫ్రెష్ జ్యూస్ ఇంకా పాలు రెడీ చేయి అని చెప్పాడు సీరియస్గా శౌర్య. షూర్ సార్ అంటూ అక్కడి నుండి కిచెన్ వైపుకి వెళ్తాడు అతను.
అప్పటికే గంట గడిచిపోవడంతో పైన డోర్ ఓపెన్ అయిన సౌండ్కి అక్కడ నుండి లేచి పైకి వెళ్ళాడు అతను. అక్కడ పని పూర్తి అవడంతో తన బ్యాగ్ పట్టుకొని బయటకు వచ్చిన డాక్టర్ సార్ ఆమె బాగా వీక్గా ఉన్నారు కాబట్టి తనని కేర్ఫుల్గా చూసుకోవాలి. అలాగే ఫుడ్ టైంకి ఇవ్వండి. ఇంకా ఆమె ఇంకో గంటకు స్పృహలోకి వస్తుంది అని చెప్తూ ఉండగా ఆమెని ఆపమని చెప్పి మెడిసిన్ ఇచ్చాను సార్, అక్కడ పెట్టాను. అవి ఎప్పుడు ఇవ్వాలో కూడా రాసి పెట్టాను అని చెప్పడంతో ఆమె కోసం రెడీగా పెట్టిన పెద్ద కట్ట ఒకటి ఇస్తూ ఇక వెళ్ళమని చెప్పాడు. అది తీసుకొని ఆమె అక్కడి నుండి వెళ్ళిపోతే లోపలికి వెళ్ళిన అతను కళ్ళు లోపలికి పోయి మెడ వరకు దుప్పటి కప్పి నీరసంగా పడుకుని ఉన్న ఆమెని ఓ 2 నిమిషాలు పరిశీలనగా చూసిన అతను తర్వాత తన చూపుని ఆమె మొహం మీద నుండి పొట్ట మీదకి మళ్ళితే సైడ్ స్మైల్ ఇచ్చి అక్కడ నుండి బయటకు వాష్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయి వచ్చిన నైట్ డ్రెస్ వేసుకొని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని రూపాలి కొరికిన చోట క్లీన్ చేసి కట్టు కట్టుకోవడం అయ్యేలోపు డోర్ నాక్ చేసే సౌండ్కి డోర్ తీసిన అతనికి ఎదురుగా కనపడతాడు త్రిపాఠి. సార్ డిన్నర్ రెడీ అని వినయంగా చెప్పి అతని టైం చూసి నువ్విక వెళ్ళు అని చెప్పి వెనక్కి తిరిగి నిద్రలో కదులుతూ నొప్పిగా అమ్మా అనుకుంటూ పొట్టమీద చేయి వేసుకుంటున్న రూపాలిని చూసి వెళ్ళి తన ఎదురుగా నిలబడి కిందకి కాల్ చేసి ఫ్రెష్ జ్యూస్ తీసుకురమ్మని చెప్పాడు. ఇంకో 5 నిమిషాలకి మత్తు మత్తుగా కళ్ళు తెరుస్తూ పూర్తిగా తెరవలేక ఇబ్బంది పడుతూ తను పక్కకి చూపు తిప్పిన ఆమెకి శౌర్య కనబడడంతో ఒక్క ఉదుటున లేవబోయి అమ్మా అంటూ మళ్ళీ బెడ్ మీదనే పడి నొప్పికి అల్లాడిపోయి తన బాడీలో ఏదో తేడా తేడా తెలుస్తూ చిరాకుగా అనిపించిన ఆమెకి జరిగింది గుర్తుకు వచ్చి నో అని అరుస్తూ లేవలేక పక్కనే నిలబడి ఉన్న అతని వైపు చూసింది భయంగా. కానీ అదే సైడ్ స్మైల్తో ఎక్కువ ఆలోచించకు, నేను అనుకున్నది మాత్రమే జరుగుతుంది అని చెప్పాడు. చెప్పాను కదా అన్నాడు ఆమె దేని గురించి ఆలోచిస్తుందో తెలిసి. ఆ మాటకి పెద్దగా ఏడుస్తూ యూ నువ్వసలు మనిషివేనా? నా మీద నీ పెత్తనం ఏంటి అసలు? ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతున్నావు అని అడిగింది రూపాలి.
షటప్! ఇంకొక్క మాట బయటకు వచ్చిందో? నోరు మూసుకుని రెస్ట్ తీసుకో అన్నాడు కేర్ లెస్ గా. నో! నిన్ను చూస్తూ ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండలేను. ఇలాంటి పాపాత్ముడిని నీడను కూడా నేను భరించలేను అంటూ లేవడానికి ట్రై చేస్తున్న ఆమెని చూసి. కానీ తప్పదు. ఇక నుండి నువ్వు నన్ను మాత్రమే చూడాలి. నాతో మాత్రమే మాట్లాడాలి. నీ నీడని కాదు. నా కంపెనీని కూడా చచ్చినట్టు భరించాలి అంటూ కన్నుకొట్టాడు సీరియస్ నెస్ నింపుకున్న ఫేస్తో. అది చచ్చినా జరగదు. చావైనా చస్తాను కానీ నీ కాలికింద చెప్పులా నీ అదుపు ఆజ్ఞలలో ఉంటాను అని పొరపాటున కూడా అనుకోకు. అయినా నీకు సిగ్గుగా లేదు. పరాయి ఆడపిల్లను ఇలా బలవంతంగా తీసుకువచ్చి నీ ఇష్టానికి తన జీవితంతో ఆడుకోవడానికి అసలు నువ్వు ఎవరు? నా లైఫ్ని నీ చేతుల్లోకి తీసుకోవడానికి? నీ దగ్గర పనిచేస్తున్నంత మాత్రాన జీవితాన్ని నీకు తాకట్టు పెట్టినట్టు కాదు కదా? అంది ఆవేశంతో పొంగుతున్న కోపాన్ని నీరసంగా చూపిస్తూ. హహహ చదివిన మంత్రాలు చాలు కానీ నోరు మూసుకుని పడుకో అంటూ ఉండగానే వచ్చిన జ్యూస్ గ్లాస్ అందుకుని అతన్ని వెళ్ళిపొమ్మని చెప్పాడు. సార్ మీకు భోజనం? నేను వస్తాను నువ్వెళ్ళు అని అతను వెళ్ళిన తర్వాత బెడ్ మీద కాలు పెట్టి లేవడానికి ట్రై చేస్తున్న ఆమె ముందు జ్యూస్ గ్లాస్ పెట్టాడు. దానికి ఒకసారి చూసి తిరిగి అతని మొహం వైపు చూసింది కోపంగా ఆమె. ఈ రోజు పొగరే తగ్గించుకుంటే మంచిది. ముందు తాగు తర్వాత చూడొచ్చు అన్నాడు ఆమె చూపుని లెక్కచేయకుండా శౌర్య. నాకు వద్దు అంది రోషంగా మొహం పక్కకి తిప్పుకుంటూ. నీకు మంచి పనికి రాదు అని నాకు కూడా తెలుసే. కాకపోతే ఫస్ట్ ఛాన్స్ ఇస్తాను. కానీ నువ్వు వినే రకం కాదు కాబట్టి ఎలాగో నాకు తప్పదు అంటూ ఆమె మెడ పట్టుకుని బలవంతంగా ఆమెతో జ్యూస్ తాగించి తనని వదిలేస్తూ ఇక నోరు మూసుకుని పడుకో అన్నాడు మొహం అంతా అదోలా పెట్టుకుని. లేదు నేను ఇప్పుడే వెళ్ళాలి అంది ఏడుస్తూ.
నువ్వు నోరు మూసుకొని పడుకుంటే కనీసం నా దగ్గర అయినా ఉంటావు. అలా కాకుండా పిచ్చి వేషాలు వేస్తే నిన్ను డార్క్ రూమ్లో పడేస్తాను. అప్పుడు నువ్వు ఎంత చించుకున్నా కూడా ఉపయోగం ఉండదు అని చెప్పాడు చాలా కూల్గా శౌర్య. అతనిని ఏమీ చెయ్యలేని నిస్సహాయతలో ఎందుకు నాకు, నా బిడ్డని దూరం చేశావు అని అడిగింది ఏడుస్తూ. నాకు ఇష్టం లేదు కాబట్టి అని చెప్పాడు సింపుల్గా. నా లైఫ్ మీద నీ ఇష్టం ఏంటి? ఎందుకు నా మీద ఇంత కోపం నీకు అంటూ ఓపిక లేక బెడ్ మీద జారిపోతూ అడిగింది రూపాలి. ఏయ్ నోర్ముయ్, అడిగిందే అడిగి విసుగు తెప్పిస్తావు, విసుగు తెప్పించకు. ఇక అతని మొండితనంతో గెలవలేక ప్లీజ్ నన్ను మా ఇంటికి వెళ్ళనివ్వు. మా అమ్మ హాస్పిటల్లో ఒంటరిగా ఉంది. తనకి ఏమైందో డాక్టర్ని అడిగి తెలుసుకోవాలి. అసలు తనకి ఎలా ఉందో అంటూ ఏడవడం మొదలుపెట్టింది బెంగగా. ఆపు, ఇప్పటి వరకు నీ గురించి ఏడ్చావు. ఇప్పుడు మీ అమ్మ గురించి ఏడుస్తావా? ఇక నీ నోట్లో నుండి ఒక్క మాట వచ్చినా నోరు కట్టేస్తాను జాగ్రత్త. నోరు మూసుకొని పడుకో అంటూ విసుగ్గా వెళ్ళి మందు బాటిల్ తీసుకున్నాడు చేతికి. తాగుతున్న అతన్ని చూస్తూ వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూనే వెక్కిళ్ళు పెడుతూ ఇంకా వదలని మత్తు వల్ల నిద్రలోకి జారుకుందామె. పడుకున్న ఆమెను చూస్తూ బాటిల్ ఖాళీ చేసిన అతను తూలుతూ వచ్చి చెదిరిన ఆమె ఒంటి మీద దుప్పటిని సరిచేసి అక్కడ ఉన్న సోఫాలో పడి జరిగిన దానినే తలుచుకుంటూ ఎప్పటికో నిద్రపోయాడు. మందు తప్ప ఫుడ్ లేని ఖాళీ కడుపుతో పొద్దున్నే లేచే అలవాటు ఉన్న అతను రాత్రంతా తనకి చాలని సోఫాలో పడుకోవడం వల్ల పట్టేసినట్టు ఉన్న ఒంటిని విరుస్తూ లేచి కూర్చోగా ఎదురుగా ఇన్ని రోజుల నుండి సరిగ్గా నిద్ర లేకపోవడంతో రాత్రి ఇచ్చిన మత్తు వల్ల ప్రశాంతంగా నిద్రపోవడం వల్ల మొహం కొంచెం తేటపడిన రూపాలి కనబడింది అతనికి. ఇంకా ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ ఆప్షన్.